Welcome to Volga digital exclusive breaking news. Kerala సముద్ర ప్రాంతంలో భారీ స్థాయి నౌక అయితే నీట మునిగిన విషయం తెలిసిందే. ఆదివారం సాయంత్రం ఈ నౌక నీట మునిగింది. లైబీరియాకు చెందిన ఈ భారీ స్థాయి నౌకలో దాదాపు 640 కంటైనర్లు అయితే ఉన్నాయి. ఈ 640 కంటైనర్లు అయితే నీట మునిగాయి. ఒక్కొక్క కంటైనర్ తీర ప్రాంతాన్ని కూడా కొట్టుకొస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 640 కంటైనర్లో దాదాపు 13 కంటైనర్లో ప్రమాదకరమైన రసాయనాలు ఉన్నట్లయితే అధికారులు గుర్తించారు. ఈ ప్రమాదకరమైన రసాయనాలు ఉన్న కంటైనర్లు తీర ప్రాంతాన్ని కొట్టుకొస్తున్న పరిస్థితుల్లో తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకైతే కీలక సూచనలు అలాగే ఆదేశాలు జారీ చేసింది అక్కడ కోస్టల్ గార్డు అధికారులు అయితే. ముఖ్యంగా అంతేకాకుండా 12 కంటైనర్లో కూడా దాదాపు కాల్షియం కార్బైడ్లు ఉన్నట్టు, అలాగే మొత్తం ఈ కంటైనర్లో దాదాపు 84.44 టన్నుల డీజిల్, అలాగే 367.1 టన్నుల ఫర్నేసర్ ఆయిల్ కూడా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ ఆయిల్ కూడా సముద్ర మార్గం పైన ఒక లేయర్ లాగా ఏర్పడి ఆ సముద్రంలో ఉన్న జీవరాశుల మనుగడకైతే ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ముఖ్యంగా సముద్రం అయితే మొత్తం కలుషితమయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంటున్నారు. అంతేకాకుండా అక్కడ మత్స్యకారులకు కూడా ఎవరు చేపల వేటకైతే కంటైనర్లు మునిగిన ప్రదేశ సమీపంలో వెళ్ళొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా కొచ్చి తీర ప్రాంతానికి 38 నాటికల్ మైళ్ళ దూరంలో ఈ నౌక అయితే నీట మునిగింది. ముఖ్యంగా కంటైనర్లోని ఒక కంటైనర్ లీక్ అవడము, దాంట్లో నీళ్లు చేరడం ద్వారానే ఈ నౌక మొత్తం నీట మునిగినట్టు తెలుస్తుంది. మొత్తం ఈ నౌకలో 27 మంది లైబీరియాకు చెందిన సిబ్బంది అయితే ఉన్నారు. అందులో మన కోస్టల్ గార్డ్ కేరళ కోస్టల్ గార్డ్ అధికారులు అయితే 24 మందిని అయితే సురక్షితంగా రక్షించారు. అయితే ఇప్పటికే ఈ అంటే రసాయనాలు, ప్రమాదకరమైన రసాయనాలు సముద్ర తీర ప్రాంతాలకి చేరుతున్నాయి. అలాగే సముద్రం పైన ఏ మేరకు అది విస్తరించింది అని చెప్పేసి ఆయిల్ స్పిల్ డిటెక్షన్ సిస్టమ్ ద్వారా హెలికాప్టర్ల ద్వారానైతే దాన్ని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. అంతేకాకుండా సముద్ర అంతర్భాగంలో అలాగే సముద్రం ఉపరితల భాగంలో కూడా ఒక మందమైన పొర ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా సముద్ర ప్రాంతానికి అలాగే సముద్ర తీర ప్రాంతానికి కొట్టుకొస్తున్న కంటైనర్లో ఏముందో అన్న ఉత్సుకతో అక్కడ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలైతే వెంటనే వెళ్ళి ఆ కంటైనర్లో ఉన్న వస్తువులు ముట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి అధికారులు అయితే ముందుగానే వారికి హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు కంటైనర్లో ఉన్న వస్తువులను ముట్టుకోవద్దని, అవి ప్రమాదకరమైన రసాయనాలు, యాసిడ్స్ తో కూడుకున్న వస్తువులు ఉన్నాయని చెప్పేసి అయితే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా కేరళ విపత్తు నిర్వహణ అధికారులు అయితే రంగంలోకి దిగారు. వెంటనే ఆ నౌకలను అయితే సురక్షితంగా ఒడ్డుకు తీసుకొస్తారా లేదా అనే ప్రయత్నాలు, అంటే ఎంతవరకు సాధ్యం అవుతుంది అనే సాధ్యాసాధ్యాలు కూడా ఇప్పుడు చూస్తున్నారు. అంతేకాకుండా హెలికాప్టర్లతో ఆ చక్కర్లు కొడుతూ ఆ నౌకల పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు అధికారులకు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కేరళ ప్రాంతం అనగానే పర్యాటకులకు ఒక ఆహ్లాదకరమైన ప్రాంతంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో పర్యాటకులకు కూడా కీలక హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు ఆ ప్రదేశాలకు వెళ్ళొద్దని, అలాగే బోటింగ్ కూడా చేయొద్దని మత్స్యకారులకు కూడా ఆ కీలక హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ ముఖ్యంగా ఇంత పెద్ద భారీ స్థాయిలో నౌకలు మునిగిపోవడం ఈ సంవత్సరంలో ఇదే మొదటిసారి. గతంలో కూడా కొన్నిసార్లు మునిగిన సందర్భాలు అయితే చూసాం. కానీ 640 అవైతే 640 కంటైనర్లు అయితే ఇప్పటివరకు మునిగిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం మీద ఈ కంటైనర్లో ప్రమాదకరమైన రసాయనాలతో పాటు డీజిల్ అలాగే ఫర్నేస్ ఆయిల్ కూడా ఉండడంతో ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వ అధికారులు అయితే ఆ కంటైనర్లను సురక్షితంగా తీర ప్రాంతాలకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే కనబడుతుంది.